ఈరోజు మరి మన వంటలో చికెన్ కర్రీ అండి. ఈరోజు మరి మనం ఇద్దామనేసి అయినా డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా, ఏదైనా సరే మంచిగా ఉడికించుకుంటే అందులో ఏ మాలిన్యం ఉండదని చెప్తున్నారు. కాబట్టి మేము ఈ చికెన్ కూర రెడీ చేస్తున్నానండి. చికెన్ కూరకు కావాల్సిన పదార్థాలు: కేజీ చికెన్ అండి, ఉల్లిపాయలు, మూడు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఎండుమిర్చి మిక్సీ పట్టేశానండి. ఇందుట్లో కారం యాడ్ చేసే పని లేదు. కొత్తిమీర, సాల్టు, పసుపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. నూనె యాడ్ చేసుకుందాము. ఎందుకంటే నేను వండిన ప్రతి కర్రీలో మీకు ముందుగానే చెప్తున్నాను, నేను నూనె ఎందుట్లో కూడా ఆయిల్ ఎక్కువగా యాడ్ చేయనండి. పచ్చిమిర్చి వేస్తున్నాను, ఐదు పచ్చిమిర్చి వేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. ముందుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. అంటే సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఉల్లిపాయ తీపి లేకుండా తొందరగా మగ్గిపోతుందని సాల్ట్ యాడ్ చేశానండి ఫస్ట్. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. నేను చికెన్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను, ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆగి చూద్దాం మరలా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి కూర. ఒకసారి ఎలా ఉందో చూద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకుందాము, అర చెంచా పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కారం వేయట్లేదు, ముందుగానే చెప్పాను. ఇందులో తేజ మిర్చి, ఎండుమిర్చి నేను యాడ్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ, అందుకని నేను అలా చేస్తున్నాను అనమాట. ముందుగా నూనెలో వేపలేదని మీకు డౌట్ వస్తే రావచ్చు. ఒకసారి మీరు ఇలాగా వండి చూడండి, చూసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మరలా ఒక ఐదు నిమిషాలకి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూస్తారా కర్రీ? సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం, ఎందుకంటే నేను ఇంత కొంచెమే వేసాను కాబట్టి. అలాగే టమాటాలు యాడ్ చేసుకుందాము.
మరలా ఒక ఐదు నిమిషాలకి చూద్దామండి. చూసారా, ఆల్రెడీ టమాటాలు వీటితోనే ఈ వాటర్తోనే కర్రీ అయిపోయింది. కానీ మనం ఒక కప్పు వాటర్ వేసుకుందాం, ఎందుకంటే డాక్టర్లు కూడా బాగా ఉడికించి తినమంటున్నారు కదా. మరలా ఒక ఐదు నిమిషాలకి చూద్దామండి. కాబట్టి ఇప్పుడు కొబ్బరి యాడ్ చేసుకుందాము. మరి కూడా యాడ్ చేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అవి చూద్దాము. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.